ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా భువనగిరి పార్లమెంట్ ఓబీసీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు ఎం భాగ్యలక్ష్మి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ భారతదేశానికి ప్రథమ పదంలో నడిపిస్తున్న నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా చూడాలని, అదేవిధంగా భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి ఉద్యమ నేత డాక్టర్ బుర్ర నర్సయ్య గౌడ్ను అత్యధిక మెజార్టీతో భువనగిరి ప్రజలందరూ గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షురాలు తంబలపల్లి శ్వేతారెడ్డి, నెట్టు అనిత శ్రీనివాస్, మండల జనరల్ సెక్రటరీ ఉమా గుప్తా, ఓబీసీ మహిళా సమైక్య కురుమ మహిళా అధ్యక్షురాలు బైగొండ లలిత గౌడ సంఘ మహిళా అధ్యక్షురాలు బోయినపల్లి పద్మా గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జై బీజేపీ, జై బీజేపీ. బూర నర్సన్న నాయకత్వం, బూర నర్సన్న నాయకత్వం. మహిళా మోర్చా ఇన్ఛార్జ్ అండ్ బీజేపీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు భువనగిరి పార్లమెంటుకు సంబంధించినటువంటి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి మా పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అక్కలకు, అన్నలకు, అవ్వలకు, తాతలకు, చిన్నారులకు, యువతకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రేపు మే 13న జరిగేటువంటి ఓటింగ్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని, మోదీ నాయకత్వాన్ని బలపరిచి మూడవసారి ప్రధానమంత్రిని చేయాలని చెప్పేసి నేను ఇబ్రహీంపట్నం నియోజకవర్గ పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గారు మన యొక్క ఉద్యమకారుడు, డాక్టరు, సోషల్ డెవలప్మెంట్ కోరుకునే గొప్ప వ్యక్తి మన బూర నర్సన్న. అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను ముందుకు తీసుకుపోతూ, అదేవిధంగా గడిచిన రోజులలో పెట్టిరు. ఆ స్కీమ్స్ అన్ని కూడా క్రింది వర్గాల ప్రజలకే ఎక్కువగా అందుతున్నాయి. ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇవాళ 10,000 నుంచి మా అవ్వలు కూరగాయలు అమ్మే అవ్వకాల నుంచి మరి చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే నా అన్నల వరకు 10,000 నుంచి 10 లక్షల వరకు ముద్రా లోన్లు ఇచ్చినటువంటి ఘనత మా ప్రధానమంత్రి గారిదే, మన ప్రధానమంత్రి గారిదే. అదేవిధంగా ఇవాళ స్కిల్ ఇండియా అని చెప్పేసి ఇవాళ చిన్న చిన్న డెవలప్మెంట్ ఏదైతే చిన్న బిజినెస్లు ఉన్నాయో దాన్ని కూడా ఎక్కువగా నిధులిస్తుండ్రు. ఇవాళ రైతు సమ్మాన్ యోజన కింద, కిసాన్ సమ్మాన్ యోజన కింద ఇలా చిన్నకారు సన్నకారు రైతులకు కూడా ఇచ్చినటువంటి ఘనత ప్రోత్సహిస్తూ, మరి అదేవిధంగా ఈ వ్యవసాయ పనిముట్లను కూడా, పనిముట్ల కోసం కూడా బడ్జెట్ ఇచ్చినటువంటి ఘనత మన ప్రధానమంత్రి గారిది. కాబట్టి ఇలా అన్ని వర్గాలకు, ఇలా మహిళలకు కూడా మరి ఇప్పుడు విశ్వకర్మ యోజన ఎంత గొప్ప పథకం అది. విశ్వకర్మ పథకం అంటే విశ్వకర్మ లేని విశ్వము లేదు అంటే వాళ్ళే ఎక్కువగా ఈ సమాజానికి ఈ తినే కాడ నుంచి, ప్లేట్ కాడ నుంచి, వ్యవసాయం చేసే నాగరి కాడ నుంచి చేసే గొప్ప నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ పేరు మీద ఒక పోర్టల్ పెట్టారు. అది 3 లక్షల వరకు పెట్టారు. కానీ ఈ స్కీమ్ ముందు ముందు కొనసాగుతుంది. 3 లక్షల నుంచి 3 కోట్ల వరకు రుణాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంత మంచి గొప్ప స్కీమ్ పెట్టినటువంటి గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి గారు. అదేవిధంగా ఇంకా ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. ఇలా రేషన్ ఆ రోజు మనకు ఒక్క రూపాయి బియ్యం ఇస్తేనే ఎంతో చేసినాం. కానీ ఇవాళ కరోనా అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఫ్రీ రేషన్ ఇస్తున్నటువంటి ఒక భారత ప్రధానమంత్రి మన దేశానికి మొత్తం 90 కోట్లకు పైననే ఇచ్చిండు. ఇలా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 3 కోట్ల ఇండ్లు కట్టించిండు. కానీ మన తెలంగాణలో మన దురదృష్టం ఏందో కానీ పోయిన ముఖ్యమంత్రి గారు మనకి ఇండ్లు ఇవ్వలేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మోసం చేసి అదేవిధంగా ఉన్న ఇండ్లకు కూడా మరి తాళం చేతులు లేకుండా అవి కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి ఇలా చాలా చేసిండు. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఏమి తెలియక మోడీ గారు స్కీములే తప్ప స్కాములు చేయలేదు కాబట్టి వీళ్ళు ఏం ఎత్తుకోకుండా రిజర్వేషన్లను ఒక ముసుగును తీసుకున్నారు. ఇది చాలా తప్పు. కాబట్టి మా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పెద్దలు మరి ఉద్యమకారులు కాబట్టి అందరూ కూడా గ్రహిస్తారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇలా చాలా చేసిండు. ఇంకా మోదీ పరివారం, మనం అందరం మోదీ పరివారే. మోదీకి దాచుకోవడానికి ఏమీ లేదు. ఆయన పిల్లలుగా భారతదేశాన్ని ఇలా ఆర్థిక ఐదవ దేశంగా ఇవాళ మన భారతదేశాన్ని చేస్తున్నారు. ఇలా మన పిల్లలు ప్రపంచ దేశాలలో ఉండి కూడా ఇవాళ మోదీ చరిష్మా. ఇంకొకటి ఓబీసీ అనేది ఒక గ్లోబలైజేషన్ గా తీసుకుపోయినటువంటి ఘనత మా ప్రధానమంత్రి గారిది. మరి ఆనాడు మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నా ఈ సమాజానికి సేవ చేయాలన్నటువంటి కలలు కన్నా రాజ్యాన్ని చేస్తున్నటువంటి మా ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి గారు. కాబట్టి ఆయనకు అందరికీ చెప్తున్నా, ఇక్కడ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా బలపరిచి ఓట్లు వేయాలి. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాను, ఇవాళ ఎస్సీ వర్గీకరణ చేస్తా అని ఒక సభలో ఆలింగనం చేసుకున్న ఇంతకుముందు ఎవరైనా ప్రధానమంత్రి ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనము ముందు తరాలకు బాటలు వేయడానికి మరి నర్సన్నను గెలిపించి ప్రధానమంత్రికి గిఫ్ట్ గా పంపించాలని చెప్పేసి.